ఫోటో పూజ టీమా?
Sit, sit. కూర్చో. సార్, సిట్. కూర్చో, కూర్చో.
వీడియో. రైట్.
ముందర లేదని చెప్పావు.
బేబీస్ ఉన్నాయి ఫోర్ అక్కడ. అది అందువల్ల కొద్దిగా.
తీసుకో పర్లేదు.
హాయ్, ఎందుకు కోపం వస్తుంది నీకు? అయ్యో, నాలుగు చూడు ఎలా పెట్టిందో. చాకీ.
అది సైడ్కి రా.
గారు ఎక్కడి నుంచి వచ్చారు?
తెలియజేస్తూ అండ్ అలాగే ప్రతి ఒక్కరూ చాలా చాలా హుషారుగా ఉన్నారు. చాలా మేమందరం కూడా చాలా క్యూరియాసిటీతో ఉన్నాము, ఏం జరుగుతుందా, ఎలా జరుగుతుందా అని. సో మీ అందరూ కూడా చక్కగా పార్టిసిపేట్ చేసి స్టార్ట్ చేయడానికి మంచి మంచి ఆర్టిస్టులు అందరూ కూడా రావడం జరిగింది. సో మీ అందరూ కూడా మీ పనుల్లో ఉంటున్న టైంలో ఇక్కడ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఈ ఎంటర్టైన్మెంట్ అయిన వెంటనే డాగ్ షో కూడా స్టార్ట్ అయిపోతుంది కాబట్టి సో ప్రతి ఒక్కరు ఎవరైతే రీచ్ అవ్వాలో అందరూ రీచ్ అయిపోతారని కోరుతూ అండ్ ప్రతి ఒక్కరికి పార్టిసిపేట్ చేస్తున్న అందరికీ ముందుగా ఇటువంటి ఛాన్సెస్ చాలా తక్కువగా రేర్గా వస్తాయి మనకి, తర్వాత విషయం. కానీ మన డాగ్ అనేది ఇక్కడ అటెంప్ట్ చేశాం కాబట్టి సో అంత హ్యాపీ.
గౌరవనీయులు మన ఏలూరు ఎమ్మెల్యే గారు అయినటువంటి బడేటి రాధాకృష్ణ గారు కేటాయించి ఈ రోజు విచ్చేసినందుకు మరొకసారి స్వాగతం. చాలా అరుదుగా జరుగుతున్నటువంటి ఇటువంటి డాగ్ షోస్ కి విచ్చేసి తెలియజేస్తూ, ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ మాత్రమే కాదు, పార్టిసిపేట్ చేసిన ప్రతి డాగ్ కి కూడా గిఫ్ట్ అనేది ఉంటుంది. సో అందరూ గమనించాలి. అండ్ మీ అందరి కోసం
అణువణువణువున తన తనువున నిలిచి చలనమి కలిగించునా. భస్మం చేసే అసురులే అగ్నిలింగమై ప్రవికార జనలింగమై ఘోరా వరమై వనమై శివశంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరా ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రణయ భయంకర దిగిరా.
ఇన్వైట్ చేస్తున్నాం. మరి ఇన్వైట్ చేయగానే విచ్చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you sir, thanks a lot, thank you so much. మరి మీ చేతుల మీదుగా మనందరం చూస్తూ ఉంటాం. అటువంటిది ఈ రోజు మనందరినీ పలకరించడానికి ఇన్వైట్ చేయగానే చేసినటువంటి గౌరవనీయులు మన ఏలూరు ఎమ్మెల్యే గారు, అలాగే చిరు సన్మానం కూడా జరుగుతుంది. మరి ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా క్లాసికల్ పర్ఫార్మర్స్.
ఓకేనా? ఓకే. మరి ఏలూరులో మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో డాగ్ బ్రీడ్స్ అసోసియేషన్ వారు మరి డాగ్ షోని నిర్వహించడం జరుగుతుంది. మరి అందరూ కూడా ఎక్కడెక్కడైతే గుంటూరు, విజయవాడ నుంచి కూడా చాలా మరి ఏదైతే ఈ డాగ్స్ అన్నీ కూడా తీసుకొచ్చారు. చాలా జాతులు మరి ఏదైతే డాగ్స్ ఉన్నాయో అన్నీ కూడా వచ్చినాయి. ఈ డాగ్స్ని పెంచడం అనేది చాలా ఆర్ట్ ఉంటుంది దాంట్లో. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు దీన్ని చేయాలంటే చేయలేరు. దాన్ని ఏదంటే నిత్యం చేయటంలో దానికి, ఎందుకంటే మేము కూడా చిన్నప్పుడు కొన్ని ఇచ్చేసాం. ఏదైతే డాగ్స్కి మంచి విశ్వాసం ఉంటుందో ఆ డాగ్స్ని రోజు కూడా రెగ్యులర్గా మనుషులకి ఏ విధంగా అయితే చేస్తామో వాటిని కూడా ఆ విధంగా చేస్తే అవి కూడా హెల్తీగా ఉంటాయి. వాటికి కూడా ఏదైతే వీళ్ళందరూ కూడా వ్యాక్సినేషన్ వేయించుకోవాలి అనేది వాళ్ళందరూ కూడా పిల్లలతో కానీ పెద్దలతో కూడా అవి కూడా మనలో మానవులు ఏవైతే చేస్తారో అవి కూడా మాటలు లేనప్పటికీ కూడా ఆ పనులన్నీ కూడా అవి చేసేటట్టుగా ఇది జరుగుతుంటుంది. మన నిత్య జీవితంలో చాలా జాతులు ఏవైతే ఈ డాగ్స్ ఉన్నాయో అవి వాళ్ళు పెంచుకుంటూ కూడా వాళ్ళకన్నీ కూడా నేర్పడం జరుగుతుంది. ఇవాళ వాటి అన్నిటికీ కూడా ఏదైతే స్పోర్ట్స్ కండక్ట్ చేసి దాంట్లో ఏదైతే జాతుల్లో ఆ డాగ్స్ మంచి పర్ఫార్మెన్స్ క్రియేట్ చేస్తుందో వాటికి ప్రైజ్ ఇవ్వడానికి వాళ్ళందరూ కూడా తీసుకొచ్చారు. చాలామంది ట్రైన్ చేస్తారు. ట్రైన్ చేయకుండా కూడా ఇంట్లో చేసే వాళ్ళకు కూడా ఆ అవకాశం కల్పించినందుకు వీళ్ళందరినీ కూడా అభినందిస్తూ ఈ రోజున ఇటువంటి ఈవెంట్లు పెట్టినందుకు వీళ్ళని ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈ ఎంటర్టైన్మెంట్ని ఏలూరు ప్రజలకు అందించినందుకు వాళ్ళకి thanks కూడా చెప్తుంది.